పేతురు పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము. ఇది చదవండి.
దేవుని గూర్చినట్టియు మన ప్రభువైన యేసును గూర్చినట్టియునైన అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
మనకి దేవుడి దగ్గర నుంచి కృప కావాలి, సమాధానం కావాలి. నా మీద ఎక్కువ కృప కావాలి అందరూ అనుకుంటారు. దేవుని కృపలోనే సమస్తము ఉంది కాబట్టి కృప నా మీద విస్తరించాలి, విస్తరించాలి అనుకుంటారు. దీని గురించి చెప్పాను. ఇది ప్రార్థనతో సాధ్యమయ్యేది కాదు, ఉపవాసంతో సాధ్యమయ్యేది కానే కాదు, లేకపోతే ఏదో పెద్ద గొప్ప కార్యాలు కాదు. దేవుడు ఇక్కడ చెప్పాడు చూడండి, అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. మన మీద కృప, దేవుని కృప ఎలా విస్తరిస్తుంది అంటే ఒకటే కారణం ఏంటంటే అనుభవ జ్ఞానము. జ్ఞానమా అనుభవ జ్ఞానమా? అనుభవ జ్ఞానం. జ్ఞానం అనగా కొందరు బైబిల్ చదివేసి నాకు బైబిల్ అంతా తెలుసు అనుకుంటారు. అయితే ఏంటి గొప్ప ఏంటి? నేను వాక్యం ఎక్కడుందో చెప్పగలను, అయితే గొప్ప ఏంటి? ఏం గొప్పలేదు, ఏమీ రాదు. అక్కడేముంది? అనుభవ జ్ఞానము. అంటే నువ్వు నమ్మిన వాక్యమును అనుభవించగలుగుతున్నావా, లేకపోతే దాన్ని చవి చూడగలుగుతున్నావా, రుచి చూడగలుగుతున్నావా? ఉదాహరణకి ప్రేమ ఉన్నది వాక్యము, బైబిల్లో దేవుని ప్రేమ ఉంది, అది చదివేసావు, ప్రేమ గురించి ఎక్కడెక్కడ ఉందో చెప్పేయగలవు, పాత నిబంధన కొత్త నిబంధన అన్నీ చెప్పేయగలవు, ప్రయోజనం లేదు. కానీ ఆ ప్రేమని నీ జీవితంలో రుచి చూసావా, అనుభవించావా దేవుని ప్రేమని? అప్పుడు ఎంతైతే అనుభవిస్తావో, ఎంతైతే దేవుణ్ణి అర్థం చేసుకుంటావో అంతగా ఆయన కృప మన మీద విస్తరిస్తుంది. దానికి ఉదాహరణ చూద్దాం. ఉదాహరణకి ఎస్బీఐ బ్యాంక్ అనుకుందాం. ఎస్బీఐ బ్యాంక్లో చాలామంది ఖాతాలు ఉంటాయి, సరేనా? అయితే ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళు మొబైల్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఈ సదుపాయాలు ఇచ్చారు. తర్వాత ఏటీఎం కార్డు ఇచ్చారు. ఒకటి ఏంటి? ఏటీఎం కార్డ్, ఒకటి మొబైల్ బ్యాంకింగ్, మొబైల్ ద్వారానే బ్యాంక్ చేసుకోవచ్చు వెళ్లకుండా. తర్వాత ఇంటర్నెట్ సదుపాయం ఇచ్చారు. చూడండి, ఈ మూడు నువ్వు అర్థం చేసుకోకుండా, తెలుసుకోకుండా, పాతకాలం మనిషిలాగే ఒకవేళ తెలుసుకోకుండా నువ్వు బ్యాంక్కి వెళ్ళటం, దాన్ని ఏమంటారు, రిసిప్ట్ రాయటం, డబ్బులు తీసుకోవాలంటే విత్డ్రాల్ ఫామ్ రాయటం, ఇదివరకు అదేనా పద్ధతి, అదేనా అది. ఇప్పుడు చూడండి, కొందరు అవి తెలుసుకోలేదు కనుక దాని యొక్క సదుపాయాలు అనుభవించలేరు. తెలుసుకున్న వాళ్ళు ఇంటర్నెట్ బ్యాంక్ ఎక్కడ కూర్చున్నా చేసుకోగలరు. మొబైల్ బ్యాంకింగ్ తెలిసిందనుకోండి, మొబైల్ ఉంటే చాలు, ఎక్కడి నుంచైనా పని చేసుకోవచ్చు. ఏటీఎం కార్డు ఉందనుకోండి, అది ఎలా ఉపయోగించుకోవాలో తెలిస్తే ఎనీ టైం 24 గంటలు ఎప్పుడైనా వెళ్ళి డబ్బులు తీసుకోవచ్చు. కానీ అది తెలుసుకున్న వాళ్ళు, ఆ అనుభవం లేని వాళ్ళు ఏం చేస్తారు? బ్యాంక్ ఖచ్చితంగా బ్యాంక్ తెరిచినప్పుడే వెళ్ళాలి, లైన్లో నుంచోవాలి, ఎన్ని చేయాలి అంటే. ఇప్పుడు బ్యాంకు అందరికీ ఆ సదుపాయాలా లేకపోతే కొందరికైనా అయ్యి? అందరికీ. అయితే ఆ సదుపాయాలు ఎవరైతే ఎంత అర్థం చేసుకుంటారో, ఎంత తెలుసుకుంటారో వారు విస్తారంగా అనుభవిస్తారు. అలాగే దేవుడి గురించి కూడా నువ్వు ఎంత అర్థం చేసుకుంటావో, ఎంత ఆయనతో గడుపుతావో, ఆయన గుణం, ఆయన బుద్ధి, ఆయన మార్గం, దేవుని పద్ధతి ఏంటి. నీకు ఈ లోకంలో జీవించినంత కాలము లోక పద్ధతి తెలుసు, నీ సమాజ పద్ధతి తెలుసు, లోకంలో ఏం జరుగుతుందో తెలుసు. కానీ దేవుడి పద్ధతి ఏంటో తెలుసా? దేవుడి గుణం ఏంటో తెలుసా? దేవుడి సూత్రం ఏంటో తెలుసా? దేవుడి మార్గం ఏంటో తెలుసా? అవి తెలిస్తే అప్పుడు దేవుడి యొక్క కృప విస్తారంగా నువ్వు నేను అనుభవించవచ్చు. ఆమేన్.
దేవుని మార్గం ఏంటి, దేవుడి పద్ధతి ఏంటి, నా యేసయ్య గుణం ఏంటి, నా యేసయ్య మనసు ఏంటి అని నువ్వు అర్థం చేసుకుంటే బహుగా కృపయు సమాధానము నీ మీద విస్తరిస్తుంది.